నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆనుషంగిక పనులు ఏంటో చూద్దాం. మనం రోజు వంట, పూజ ఇలా చాలా పనులు చేస్తూ ఉంటాం. వాటికి ముందుగా కొన్ని పనులు వాటికి సంబంధించినవి చేయాల్సి ఉంటుంది. వాటికి కూడా మనం సమయం కేటాయించుకోవాలి. ఆ పనులు చేసేటప్పుడు మనకు ఒక్కొక్కసారి విసుగు కూడా రావచ్చు. వంట చేస్తున్నాం లేదా ఆరాధన చేస్తున్నాం అంటే దానికోసం కొన్ని కొన్ని సిద్ధం చేసుకోవాలి. మనం దేవాలయంలో చూస్తుంటాం, భగవంతుడికి పూజ జరుగుతూ ఉంటుంది. అప్పుడు పరిచారకులు బుట్టలతో ప్రసాదాలు తల మీద పెట్టి తీసుకొస్తారు. వాటిని భగవంతుడి ముందు ఉంచుతారు. ఐదు పది నిమిషాల్లో ఆ ప్రసాదాలను అర్చక స్వామి నివేదన చేస్తారు. భగవంతుడు దాన్ని స్వీకరించిన తర్వాత మళ్ళీ ఆ బుట్టలు బయటికి తీసుకువెళ్ళిపోతారు. అంటే మనకు నివేదన చేసే ఐదు నిమిషాలే కనపడుతున్నాయి, కానీ దాని వెనక ఎన్నో గంటల శ్రమ ఉంది. అలాగే భగవంతుడికి తిరుమంజనం లేక అభిషేకం జరిగేటప్పుడు ఆ పాత్రలో ఉండే తీర్థాన్ని వారు భగవంతుడి శ్రీపాదం దగ్గర చేర్చడం, శిరస్సు మీద చేర్చడం మాత్రమే అని మనం అనుకుంటాం. అలాగే వంట చేసేటప్పుడు పదార్థాలను గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టడం, ఉడికించి దింపడం, అదే వంట అనుకుంటున్నాం మనం. కానీ అది మాత్రం వంట కాదు. దాని వెనక ఇంకా చాలా పనులుంటాయి. ఈ పని జరగడం కోసం చాలా ఉప కార్యాలుంటాయి. అదే ఆనుషంగిక పనులు, అదనపు పనులు అని కూడా అనుకోవచ్చు. కొన్నిసార్లు ఆడవాళ్ళకి ఆ పని చేసే వాళ్ళకి ఆడవాళ్ళకి ఆ పని చేసే వాళ్ళకి కోపంగా ఉంటుంది, బాధగా ఉంటుంది, విసుగు వస్తుంది. వంట అంటే పొయ్యి మీద గిన్నె ఎక్కించి దింపడం మాత్రమే కాదు, కూరగాయలు కడిగి తరగాలి, కొబ్బరి కావాలంటే కాయ కొట్టి కొబ్బరి కోరుకోవాలి, కూరగాయలు పాత్రలు శుభ్రం చేయడం, కడగడం, వంట దినుసులు కడిగి నానబెట్టేవి కొన్ని, రుబ్బేవి కొన్ని, ఇలా అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవడం వల్ల వంట పని త్వరగా అవుతుంది. ఇంకా పోపు డబ్బా సిద్ధం చేసుకోవడం, దాంట్లో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ పోసి ఉంచుకుంటాం, లేదా చిన్న చిన్న డబ్బాల్లో ఆ పదార్థాలు ఉంచుకుంటాం. అవి ఎప్పటికప్పుడు అయిపోతే చూసుకొని తెప్పించి శుభ్రం చేసి నింపాలి. ఇలాంటి పనులన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ సరిగా చేసుకుంటేనే వంట సులభంగా తయారవుతుంది. అలాగే భగవంతుడి పూజ అన్నప్పుడు కూడా భగవంతుడు వేంచేసి ఉన్న గదిని శుభ్రం చేయడం, దీపాలు శుభ్రం చేసి వెలిగించడం, అరుగు శుభ్రం చేయడం, పుష్పాలు దండ కట్టి ఉంచడం, వీలు కాకపోతే కట్టిన పూలు తెప్పించుకోవడం, చందనం సిద్ధం చేసుకోవడం, తీర్థంలో వేయడానికి తీర్థపొడి సిద్ధం చేసుకోవడం, దీపం వెలిగించాలంటే దీపాన్ని సిద్ధం చేసుకోవడం, అగ్గిపెట్టెవి సిద్ధం చేసుకోవడం, వేడిగా వంట చేసిన పదార్థాలు అలాగే పట్టుకొచ్చి పెట్టలేము. అది పట్టుకొని తీసుకురావడానికి పటకారు, శుభ్రమైన బట్టను సిద్ధంగా ఉంచుకోవడం, ఇవన్నీ చేసుకోవాలి. ఇట్లా చుట్టూ చాలా పనులు కనపడుతూ ఉంటాయి, చెయ్యాలి. ఈ పనులు చేసేటప్పుడు విసుగు వస్తుంది, ఎక్కువ సమయం దీనికే పోతోంది. వాస్తవానికి వంట చేసి ఆరాధన చేయడానికి ఓ రెండు గంటలు సరిపోతుంది. అందులో ప్రధానమైన పనికి ముప్పై నిమిషాలు లేక నలభై నిమిషాలే. కానీ మిగిలిన గంటన్నర ఈ చుట్టూ ఉన్న ఇతర పనులకు పడుతుంది. ఈ పనులు ఓపికగా చేయాలి, విసుగొచ్చినా చేసే తీరాలి. ఇవి చేస్తేనే అవి పూర్తవుతాయి. దేవాలయంలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. సేవ కోసం వచ్చిన వాళ్ళు, అర్చన కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళందరినీ అర్చకులు చూసుకుంటారు, అర్చన చేయిస్తారు, వాళ్ళకు సహాయం చేసేవాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద దేవాలయాల్లో చుట్టూ ఉన్న ఉప ఆలయాలను వేరే వాళ్ళు చూసుకుంటారు, ప్రధానమైన పనులను ఒకళ్ళు చూస్తారు. అలా అందరూ కలిసి తలాకాస్త చేయడం వల్ల పని సులభంగా ఉంటుంది, పర్వాలేదు, చెయ్యొచ్చు. కానీ ఇంట్లో అన్ని పనులు మనమే చేసుకోవాలన్నప్పుడు మనకేమనిపిస్తుందంటే, ఆరాధన చేయడం మంచిదే, భగవంతుడి మీద భక్తి చేయడం కూడా మంచిదే, కానీ ఈ పనులు చేస్తూ మనం సమయాన్ని వృధా చేసుకున్నామా అని కూడా అనిపిస్తుంది. కానీ అది సరికాదు. ఈ పనులన్నీ కూడా భక్తికి సంబంధించినవి. ఈ చిన్న పనులన్నీ కరెక్ట్గా చేయాలి, జాగ్రత్తగా చేయాలి. మన పెద్దవాళ్ళందరూ అలాగే చేశారు. ఎందుకంటే ఇవి సరిగ్గా ఉంటే ప్రధానమైన పని సులభంగా చేసుకోవచ్చు, త్వరగా చేసుకోవచ్చు. ఈ చిన్న పనులను మనం అశ్రద్ధగా చేస్తే ప్రధానమైన పని చేయడంలో ఇబ్బంది కలుగుతుంది. పంచ కట్టుకోవడం, చీర కట్టుకోవడం దగ్గర నుంచి మనల్ని శుభ్రంగా ఉంచుకోవడం దాకా, కాళ్ళు చేతులు కడుక్కోవడం, తుడుచుకోవడం దగ్గర నుంచి కూడా ఈ భక్తికి అవసరమా అంటే అవసరమే. ఈ పనులన్నీ కూడా దానికి సంబంధించినవి. అవన్నీ శ్రద్ధగా చేసినప్పుడు మనకు భక్తి కలుగుతుంది, భక్తి పెరుగుతుంది. ఏ పని చే చేస్తున్నా ఇది భగవంతుడి కోసం చేయాలి అనుకుంటే కష్టంగా అనిపించదు, సులభంగానే ఉంటుంది. ఈ పనులకు వినియోగించే సమయం కూడా చాలా ముఖ్యమైనది అని మనకు అర్థమైతే ప్రధానమైన పూజకు, వంటకు ఎంత ప్రాధాన్యతనిస్తున్నామో ఈ పనులన్నింటికి కూడా అంతే ప్రాధాన్యం ఇస్తాం. అప్పుడు మనం ఆనందంగా అన్ని పనులు చేయగలుగుతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.